Hi friends, ఈరోజు మేము గులాబ్ జాములు చేసుకుంటున్నాం. రెండు ప్యాకెట్లు, ఒక ప్యాకెట్ కట్ చేసి వేసుకున్నా, ఇంకో ప్యాకెట్ కట్ చేసి వేయాలా. కట్ చేసి వేసుకుందాం. ఏం నాన్నా నువ్వు చెయ్యాలనా ఇప్పుడు? మా బోనే అన్ని పనులు చేసి ఇచ్చేస్తున్నాను నాకు. కుట్టి కూడా వచ్చేసింది. కుట్టికి అప్పుడే కుట్టి నీங்களுக்கு వాసన వందిచ్చా మేలకే కుట్టి. చూడండి బొమ్మలన్నీ ఎట్లా పడేసినారో కింద. ఆ బకెట్ను మాత్రం వదలరు, దాంట్లో జున్నును గుచ్చిపెట్టి ఆటలాడతారు. హాయ్ చెప్పు కుట్టి, అంకుల్కి హాయ్ అని సొల్లు. రెండు ప్యాకెట్లు కట్ చేసి వేసుకున్న తర్వాత కాంచి చల్లార్చుకున్నాను పాలు. ఈ పాలు వేసుకొని కలుపుకుందాం.
ఇప్పుడు చెప్తున్నా అమ్మ చూడు, ఇప్పుడు కలుపుతుంది అది.
இன்னைக்கு மாவு கொழுக்க
ఇంకా కొంచెం పాలు పోలేదు.
லட்டு செய்யலாம்.
ఇంకా కొద్దిగా పాలు వేసుకుంటున్నా.
புவன் லட்டு செய்யறாங்க அப்படின்னு சொல்லேன்.
కుట్టి లడ్డు చేస్తుందంట,
కుట్టి లడ్డు చేస్తుందంట.
బాగానే చేస్తారు చేసిన. అయ్యో
అయ్యో కుట్టి చూడు, ఆమె ఆమె చూడండి కొడుతుంది అది.
వీళ్ళిద్దరూ మంచి దోస్తులు, కుట్టి బోను మంచి దోస్తులు.
ఆమె చూడు మళ్ళా కొడుతుంది.
వాళ్ళిద్దరూ కొట్టుకుంటా కంప్లైంట్లు ఇచ్చుకుంటా ఉన్నారు.
అమ్మ లడ్డు చేస్తాంది,
లడ్డు కాదు నా గులాబ్,
గులాబ్ జాము చేస్తాంది.
మరి లడ్డు అని చెప్తున్నావే, నీకు ఇష్టమా లేదా జాము?
ఇష్టం అంటే చాలా ఇష్టము.
కుట్టి ఉంగలికి ఇష్టం ఇల్லைయా?
எனக்கு இஷ்டம் இல்ல.
ఇష్టం
పుడికేదా?
எனக்கு பிடிக்கும், நான் சாப்பிடுவேன்.
నాకు
ఇల్లే నీங்களுக்கு பிடிக்காத நான் కూడాను సరియా?
ஆமா, நான் குலாப் ஜாமுன் சாப்பிடுவேன்னா சாப்பிட மாட்டேன். நீ டெய்லி
సాப்பிட మాట సాப்பிட మాట
சாப்பாடு நான் பார்த்தேன்.
ஆ புவன் சரி, நான் சாப்பிடுவேன்னு.
సాப்பிட మాట. కుట్టి తినదు కాబట్టి నేను కుట్టికి కూడను, వన్ను జామున్ కానీ కూడను.
అమ్మా తిన్నదు కదా, నేను తిన్నదు చూస్తా నేను.
అవును,
நான் தின்னுவேன்.
சாப்பாடு மாட்டாవు.
ఇట్లా మెత్తగా కలిపి పెట్టుకోండి.
చేతులకు కానీ అంటుకోకుండా ఇట్లా రవాలా. ఇది కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సు చక్కెర పాకానికి పెట్టుకుందాం. ఇప్పుడు చక్కెర పాకానికి ఒక ఒక గిన్నె తీసుకున్నాను. ఒక కిలో చక్కెర వేసుకుంటున్నా.
நாங்க வந்தாலும் நான் பார்த்தேன்.
నాన్న సౌండ్ చేయదు, సైడ్ రండి. ఒక కిలో చక్కెర వేసుకున్న తర్వాత వన్ లీటర్ వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకొని ఇంకా గ్యాస్ వెలిగించి పెట్టేసుకుందాం.
చెక్కలు ఎందుకు నీళ్ళు? సూపర్ చెక్కలు.
వేసి చక్కెర కరిగేలాగా కలుపుకుందాం.
అది కింద పడిపోతుంది.
పడిపోతే పోన్లే, నీకు జాములు వద్దు కదా,
కావాలి,
నువ్వు తినవు కదా.
తింటా ఇష్టం.
చక్కెర అంతా బాగా కలుపుకుందాం. పాకం రెడీ అవుతుంది. ఈలోపు ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. ఏనన్నా ఎందుకు? సరే పో. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. పెద్దవి చేయను, చిన్నవి చేసుకుంటా. ఎందుకంటే వేగినప్పుడు అవి లోపల గడ్డగా అట్లే ఉంటున్నాయి పెద్దవి చేస్తే. చిన్నవి అయితే మంచిగా బాయిల్ అవుతుంది, కుక్ అవుతుంది లోపల. కానీ ఇట్లా అవి నెయ్యి అంటుకొని ఇట్లా చిన్నగా చేసుకోవాలా. చక్కెర అంతా కరిగిపోయి పాకం రెడీ అవుతుంది. చిన్నగా ఇట్లా పాకం రెడీ అవుతుంది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ కూడా బాయిల్ అవ్వాలా. ఈలోపు ఒక ఐదు ఆరు ఇలాచీని కొద్దిగా పగలగొట్టి వేసుకుంటున్నా. ఇలాచి వేసుకొని కలుపుకుందాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవని. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఒక పాన్ తీసుకొని ఆయిల్ ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ కాగనిద్దాం. కాగిన తర్వాత ఇవి ఇంకా చిన్నగా చిన్నవి చేయాలి, ఇంకా కొన్ని ఉన్నాయి. భువన్ చేస్తున్నాడు. కొద్దిగా చిన్న నిమ్మకాయ దెబ్బ పిండుకుంటున్నా, ఎందుకంటే పాకం అనేది గట్టిగా అయిపోకుండా మంచిగా ఉంటుంది.
కొద్ది రవాల పాకం. ఆయిల్ హీట్ అయింది. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి.
గులాబ్ జామున్ గులాబ్ జామున్
ఇట్లా మంచిగా కలుపుకుంటానండి.
వా గులాబ్ జామున్ రెడీ అవుతున్నాయి.
మా భువన్ చూసినారా ఎట్లా అరుస్తున్నాడో?
తీసుకో బెడ్డునా,
ఉన్నానా?
బయటికి తీస్తేనే బెడ్డునా,
ఆయిల్ ఎక్కువ కాలింది, అందుకే స్పీడ్ కాలిపోయినాయి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చక్కెర పాకంలో వేసుకోండి.
అయ్యి కానీ
చిన్నగా వేయి, పైనుంచి వేయొద్దు, మింద పడుతుంది ఆయిల్. చిన్నగా వేయి, అట్లా స్లోగా వేయి. చూడండి ఎంత మంచిగా చీలకుండా, కొన్ని కొందరివి పగులుతాయి, మంచిగా ఉండవు ఇట్లా వేయించేటప్పుడు. ఎంత మంచిగా వచ్చాయో, టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. ఇంకా వేయద్దు నాన్న, చాలు. ఇట్లా అన్ని పక్కలా కాలేగా కలుపుకుంటానండి.
నేను కలుపుకుంటా. మిల్క్ వేయాలంట, కొన్ని మిల్క్ వేసి బాగా కలుపుకోవాలంట. ఇంకా కొన్ని మిల్క్ వేసుకొని మళ్ళా కలుపుకొని లోపల పెట్టుకోవాలంట.
మా భువన్ చెప్తున్నాడు వినండి ఎట్లా చేయాలన్నా.
మళ్ళా బబుల్ వస్తాయంటే మళ్ళా మళ్ళీ రెడీ అయిపోతాయి.
చూడండి ఎంత చుట్టూరు ఎంత మంచి కాలినాయో.
తీసుకో అన్నిటి మేము తినడానికి ఆకలిగా ఉంది నాకు.
ఆకలిగా ఉంటే అన్నం తినాలా, జాములు తినకూడదు.
జాములు ఇస్తా నాకు,
ఇష్టం లేదులే, ఇవి డాడీకి కానీ.
పోతే పో, అయితే పిచ్చోళ్ళకి ఇస్తాంలే. నేనే
<laughs> వేయి మళ్ళా వేయి. చూడండి ఎంత బ్రౌన్ కలర్ మంచిగా కాలినాయి చుట్టూరు.
నేనే వేస్తున్నాను.
ఇట్లా అన్నీ కాల్చుకోండి.
నేను వద్దునా? వద్దా? వద్దునా?
వేయి. మా బోన్ ఫాస్ట్గా ఉండాడు.
ఏ
వంద దాకా అయినాయి. చిన్న చిన్నగా చేసినాను.
నేను పట్టుకుంటాండి.
వద్దులేనన్న. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో.
అదే కాలిపోతుంది, కాలిపోతుంది.
వీటిలో కలుపుకుంటానే ఉండండి, అంతా మంచిగా కాలుతాయి బ్రౌన్గా. అట్లే వేసి సైలెంట్ ఉన్నామంటే ఒక పక్క కాలుతాయి, ఒక పక్క కాలవు. ఇవి ఒక ఫోర్ అవర్స్ పాకంలోనే ఉంటేనా మెత్తబడిపోతాయి. చాలా బాగున్నాయి. అప్పుడే మెత్తగా వచ్చేసినాయి చూడండి.
నేను చూడు బాగా చేస్తున్నా.
బాయ్ చెప్పినా, bye friends అన్న.
Bye bye friends,
Thank you for watching
thank you for watching watching.
watching మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye bye.
Thank you, bye bye.
Three hours three hours తర్వాత చూడండి ఎంత మంచిగా ఉన్నాయో.
తింటావా?
చూడండి, లోపల గడ్డగాని లేకుండా మంచిగా స్మూత్గా వచ్చింది. ఎంత మంచిగా వచ్చిందో. బోన్ ఏడుస్తున్నాడు ఇవ్వాలంట తినేకి.
కాలుతాను.
మ్మ్.